హైదరాబాద్ శివారు మహేశ్వరం కే.చంద్రారెడ్డి రిసార్ట్ వద్ద SOT పోలీసులు దాడులు నిర్వహించారు. హైదరాబాద్ శివార్లో రేవ్ పార్టీ నిర్వహించినట్లుగా పోలీసులు గుర్తించారు. ఏపీకి చెందిన ఫర్టిలైజర్ కంపెనీ పార్టీ ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. వివిధ డీలర్లకు పార్టీ ఏర్పాటు చేసిన ఫర్టిలైజర్ కంపెనీ పోలీసులు మొత్తం 50 మంది ఉద్యోగులను గుర్తించారు. ఇక వీరిలో 14 మంది మహిళలు ఉన్నారు. పార్టీలో లిక్కర్తో పాటు అమ్మాయిలను అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు.